Hi hello welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా రాగులతో ఇడ్లీ దోశ అండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం రాగి సంగటి అలాంటివన్నీ పూర్తిగా మానేసాం కదా, దోశ ఇడ్లీలకు వచ్చేసాము. ఇవి కూడా ఎలా హెల్తీగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూశారు కదా దోశలు ఎంత మెత్తగా సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చూడండి ఇడ్లీలు కూడా ఎంత మెత్తగా స్పాంజ్ లాగా వచ్చాయో చూడండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, మరీ మరీ చెప్తున్నాను, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ హెల్దీ రుచికరమైన రాగి ఇడ్లీ దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఈ ఇడ్లీల కోసం రాగులు తీసుకోవాలి. 1.5 కప్పు రాగులు వేసుకోవాలి. మీరు ఏ కప్పు కొలతతో అయినా పెట్టుకోవచ్చండి. 1.5 కప్పు రాగులు వేసుకోవాలి, ఏ కప్పుతో తీసుకున్నా సరే. హాఫ్ కప్పు బియ్యం తీసుకోవాలి, ఏ బియ్యం అయినా సరే. హాఫ్ కప్పు మినపగుళ్ళను తీసుకోవాలి. పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటిలో నీళ్లు పోసుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత నీళ్ళను పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని 7 గంటల పాటు నాననివ్వాలండి. గ్రైండ్ చేసే 10 నిమిషాల ముందుగా అటుకుల్ని హాఫ్ కప్పు తీసుకొని నానబెట్టుకోవాలండి. 2 సార్లు శుభ్రంగా కడుక్కొని. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నానండి 10 నిమిషాల ముందు. మనం 7 గంటల పాటు నానబెట్టుకున్న మినపగుళ్ళు నానిపోయాయి. ఇందులో ఉన్న నీళ్లను వంపేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఈ మినపగుళ్ళను ఇందులో వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న అటుకుల్ని కూడా ఈ మినపగుళ్ళల్లో వేసుకోవాలి. తగినన్ని నీళ్ళను పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి మినప్పప్పుని. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ మినప్పిండిని ఇందులోకి వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోనే నానబెట్టుకున్న రాగులు బియ్యాన్ని వేసుకోవాలి.
ఇలా రాగులు బియ్యం వేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళను వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. మరీ మెత్తగా కాకుండా ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అలా ఆడించుకోవాలి. ఈ విధంగా ఆడించుకోవాలి, కొద్దిగా బరకగా. మనకు ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలాగా. ఇప్పుడు ముందుగా ఆడించి పెట్టుకున్న మినప్పిండిలో ఈ రాగి పిండి వేసుకోవాలి. మిగతా రాగుల్ని కూడా ఇలానే ఆడించుకోవాలి. అంతా ఆడించుకున్న తర్వాత ఇలా మినప్పిండి రాగిపిండి కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూతను పెట్టుకొని 7 గంటల పాటు పులవనివ్వాలి. 7 గంటల తర్వాత ఇడ్లీ పిండి ఎలా ఉందో చూద్దామండి. పిండి అనేది చక్కగా బాగా పులిసింది. ఇందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వంట సోడా అంతా కలిసేటట్లు పిండిలో బాగా కలుపుకోవాలి. పిండిలో నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదండి, మనం ఆడించుకునేటప్పుడు వేసుకున్న నీళ్ళే సరిపోతాయి. పిండి అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకొని ఆడించుకోవాలి. మరి ఎక్కువ గట్టిగా ఉండద్దు, ఎక్కువ లూజ్గా ఉండద్దు. మనం ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే మాదిరిగానే ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యిని కానీ రాసుకోవాలి. అన్ని గుంతలకి ఇలాగే రాసుకోవాలండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఈ ఇడ్లీల ప్లేట్లో వేసుకోవాలి. స్టవ్ పైన ఇడ్లీ పాత్రను పెట్టుకొని తగినన్ని నీళ్లు వేసుకోవాలండి ముందుగా. ఇప్పుడు మనం ఇడ్లీలు వేసి పెట్టుకున్న ప్లేట్లని పెట్టుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఇప్పుడు ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఇడ్లీలని. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు అలాగే ఉంచుకోవాలండి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు నెమ్మదిగా ఇడ్లీలని తీసుకోవాలండి ప్లేట్ నుండి. చూడండి అన్ని ఇడ్లీలు ఎంత బాగా వస్తున్నాయో. ఒక 5 నిమిషాల తర్వాతనే తీసుకోండి, వెంటనే తీస్తే రావు. ఇదే పిండితోనే దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఈ పిండి నుండి మనకెంత పిండి కావాలో వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. మనం ఆల్రెడీ పిండి ఇడ్లీలకు వేసుకునేటప్పుడు సాల్ట్ వేసాము, కొద్దిగా వేసుకోవాలి. దోశలకు మళ్ళీ నీళ్లు వేస్తాం కదా. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన దోశలు వేసి ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం దోశ పిండి కలిపి పెట్టుకున్న దాంట్లోంచి ఒక గరిటె తీసుకొని దోశ వేసుకోవాలి. దోశ వేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు కాల్చుకోవాలండి. దోశ ఎర్రగా కాలిందండి. ఇప్పుడు తిప్పేసుకోవాలి. చూడండి, మనం మామూలుగా దోశలు వేసుకుంటే ఎలా వస్తాయో అలానే వచ్చాయి. ఇప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి దోశ. రాగులతో దోశ, ఇడ్లీ చూశారు కదండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం రాగి సంగటి అలాంటివన్నీ మానేసి దోశ ఇడ్లీకి వచ్చాం కదా, ఇవి కూడా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూశారు కదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంత మంచి వీడియో చూపించినందుకు నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తుండండి. Thank you for watching.